Hi all, a very happy new year to all my viewers. చిన్నప్పటి నుంచి వింటున్న విజన్ 2025 అయితే వచ్చేసింది. సో మేమైతే ఈ న్యూ ఇయర్కి కలర్ థీమ్ పార్టీ చేసుకున్నాము. నేనైతే ఆ వీడియో రీసెంట్గానే పోస్ట్ చేశాను, ఇక్కడ లింక్ చేస్తున్నాను, ఎవరైనా చూడకపోతే డెఫినెట్గా వీడియో చూడండి. సో న్యూ ఇయర్ అంటే ఫ్యామిలీతో గేమ్స్ అండ్ ఫన్ లేకపోతే ఎలాగా?
ఏ అబ్బా, మీ ఆయన చూసావా, బాగా కలిపాడమ్మా నీ కోసం.
సో గేమ్స్లో కార్డ్స్ లేకపోతే బాగోదు కదా. సో ఎప్పుడులాగా రెగ్యులర్గా రమ్మీ అలాంటివి కాకుండా డిఫరెంట్ కైండ్ ఆఫ్ గేమ్స్ అనేవి కార్డ్స్తో ఆడుతున్నాం అనమాట.
చిన్ను కుర్చీ.
కుర్చీ మడత పెట్టి మడత పెట్టి.
నెక్స్ట్ పుష్ప.
పుష్ప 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 పుష్ప.
ప్రేమ 3. ఓ ప్రేమ. మనసు 3. మీరు గుండె.
గుండె గుడి గంటలు.
చిలుక. ఏ వెనక్కి నుంచోండి. గాలి. అమ్మ బాబోయ్. వాన.
వన వన వెల్లువై.
హృదయం. కరెక్ట్గా వచ్చింది, చెప్పు.
నా హృదయంలో నిదురించే.
అమ్మ.
నీ పసివాడమ్మ.
ఓకే. వర్షం.
Guess the song with the word అన్నట్టుగా అలా సాంగ్స్ పాడుకున్నాం. అండ్ అలాగే ఇలాగా పిక్షనరీ గేమ్స్ అయితే ఆడుకున్నాము. ఇదంతా ఆడుకునేసరికి డిన్నర్ టైం అయిపోయింది. సో డిన్నర్ అయితే మేము లాలీపాప్స్, వెజ్ మంచూరియా, ఇంకా అలాగే బిర్యానీ లేకపోతే ఎలాగా. సో బిర్యానీ అంతా తినేసాము. తినేసిన తర్వాత మళ్ళీ టైం ఉంది. సో ఇంకా కూడా గేమ్స్ అనేవి ఆడుకున్నాం అనమాట.
ఏ హ్యాపీ న్యూ ఇయర్.
సో ఇది కేక్ కటింగ్ టైం. సో ఇంకా సెలబ్రేషన్స్ అనేవి స్టార్ట్ అయిపోయాయి. ఇక్కడ చూడండి, మా వాడైతే ఫస్ట్ పక్కన వాళ్ళకి పెట్టకుండా వాడే తినేశాడు. సో 2024లో ఉన్న నెగిటివిటీకి అంతా అందరూ గుడ్ బై చెప్పేసి హ్యాపీగా 2025లో మీ న్యూ రెజల్యూషన్స్కి అండ్ మీ న్యూ థాట్స్ని ఇంప్లిమెంట్ చేసుకునేలాగా మీకు ఆ దేవుడు బ్లెస్సింగ్స్ ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ అలానే మన ఛానల్ కూడా ఇంకా ఇంకా గ్రో అవ్వాలని చాలా చాలా కోరుకుంటున్నాను. And these are the celebrations. మేమైతే ఇలా మొత్తం అంతా కేక్స్ అవి తినిపించుకొని చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసాము. సో మా ఆపోజిట్ అపార్ట్మెంట్లో సెలబ్రేషన్స్ మిస్ అయ్యామని చెప్పి లాస్ట్లో వాళ్ళకి విష్ చేయడానికి వెళ్ళాము. అక్కడ వాళ్ళు మమ్మల్ని డ్యాన్స్ చేయండి వదలనివ్వలేదు. సో ఆ యాక్టివిటీ కూడా ఫినిష్ చేసేసుకున్నాము. సో మీకైతే ఈ వీడియో నచ్చితే డెఫినెట్గా లైక్, షేర్ చేయండి. మన ఛానల్కి ఒక సబ్స్క్రైబ్ చేయండి.